ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు, పూర్వ శాసనసభ్యులు వైవీజీ రామ్ గారికి, అదేవిధంగా సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులు, గుంటూరు జిల్లా ఇన్ఛార్జ్ రామకృష్ణారెడ్డి గారికి, వేదిక పైన ఉన్న పిఠాపురం కోనసీమ జిల్లా భారతీయ జనతా పార్టీ పెద్దలకు, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇటీవల జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరి పది మంది ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తే ఎనిమిది మందిని గెలవడం జరిగింది. అదేవిధంగా ఆరుగురు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తే ముగ్గురు గెలవడం జరిగింది. మరి ఇటీవల కాలంలో పార్టీ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారధి అనే కార్యక్రమం ద్వారా పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు కార్యకర్తలకి, ప్రజలకి అందుబాటులో ఉండాలి. తద్వారా ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క సమస్యలు రాష్ట్ర ప్రభుత్వంతో అనుసంధానం చేసి ఆ సమస్యల పరిష్కారం చేయడంలో ఒక ప్రధాన భూమిక పోషించాలనే ఒక ఆలోచనతో ప్రతి శాసనసభ్యుడు, ప్రతి లోక్సభ సభ్యుడు రెండు రోజుల పాటు కేంద్ర కార్యాలయంలో అందుబాటులో ఉండే విధంగా ఒక షెడ్యూల్ తయారు చేశారు. అదేవిధంగా మొన్న ఏదైతే గత వారం మధుకర్ గారు వచ్చి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినప్పుడు కూడా ఇక్కడ కార్యకర్తలందరూ ఇక్కడ కూడా మాకు ఒక అధికారులతో కోఆర్డినేషన్ కావాల్సిన పరిస్థితి ఉందని విన్నవించడంతో నన్ను ఇక్కడ ఒక రోజు పాటు ఉండి ఇక్కడ సమస్యలు అధికారులకి, కార్యకర్తలకి మధ్య అనుసంధానం చేయాలని వారు ఆదేశించడం జరిగింది. మధుకర్ గారి గారి ఆదేశాల ప్రకారంగా, రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారంగా ఒక రోజు పాటు ఇక్కడ నేను కార్యకర్తలందరికీ అందుబాటులో ఉండే విధంగా నిర్ణయం చేయడం, పార్టీ ఏ ఏ రోజు అయితే ఇక్కడ నిర్ణయం చేస్తే ఆ రోజు వచ్చి ఇక్కడ ఆ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ అనుకోని పరిస్థితుల్లో ఏదైతే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు రైతుల బకాయిలకు సంబంధించిన సొమ్ము ఏదైతే విడుదల చేస్తా ఉన్న కార్యక్రమం ఉండడం, దానికి వస్తూ వస్తూ ఎట్లాగో వస్తున్నాం కాబట్టి ఒకసారి ఇక్కడ ఉన్న కార్యకర్తలను కూడా అందరినీ కలిసి వెళ్దామనే ఆలోచనతో మేము రావడం జరిగింది. ఈ సందర్భంగా ఘనంగా స్వాగతం పలికి ఇక్కడ నన్ను ఆహ్వానించిన మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ మూడు రోజుల కార్యక్రమం ఉంది, హర్ఘర్ తెలంగాణ కార్యక్రమం మరి ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు ఇవాళ కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. జాతీయ జెండా యొక్క ప్రతిష్టతని ఇనుమడింపజేయాలి, జాతీయవాదాన్ని ఇనుమడింపజేయాలి, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడడంలో ప్రతి ఒక్క కార్యకర్త ప్రజలను చైతన్యవంతం చేసే దిశగా ఈ కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ప్రతి గ్రామంలోని కూడా ర్యాలీలు, అంటే ఇవాళ మనం కూట కూటమిలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వం తరఫున కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అధికారులు, అదేవిధంగా విద్యార్థులు, అదేవిధంగా కూటమి నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాలు చేయాలి. అదేవిధంగా పదిహేనవ తారీఖున అందరూ తమ తమ గృహాలపైన కానీ, వ్యాపార సంస్థలపైన కానీ జాతీయ జెండాని ఎగరవేసి జాతీయ జెండా యొక్క ఔన్నత్యాన్ని ప్రజలకు చాటే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రధానమంత్రి గారు ఏదైతే పిలుపునిచ్చారో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మీకు ఈ సందర్భంగా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ప్రధానమంత్రి గారు చేపట్టినప్పుడు దాన్ని తూచా తప్పకుండా పాటించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నియోజకవర్గంలోని, ప్రతి గ్రామంలోని, ప్రతి మండలంలోని ఈ కార్యక్రమం చేపట్టాలి ఇక్కడ రెండు రోజుల పాటు. అదేవిధంగా ఇటీవల కాలంలో మరి ఎప్పుడూ లేని విధంగా బడ్జెట్లో దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున లబ్ధి చేకూరింది. దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్కి లబ్ధి చేకూరింది. ఆ విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేరుగా అమరావతికి పదిహేను వేల కోట్లు, రైల్వే బడ్జెట్కి సంబంధించి తొమ్మిది వేల కోట్లే కాదు, మిగిలిన ఇండైరెక్ట్ బెనిఫిట్స్ అన్నీ చూస్తే దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళు మనకు లబ్ధి చేకూరుతా ఉంది. ఇంత పెద్ద ఎత్తున లబ్ధి చేకూరింది గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో కానీ, గతంలో భారతీయ జనతా పార్టీ హయాంలో కానీ, బహుశా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్కి లబ్ధి చేకూరిన పరిస్థితి లేదు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అందున. అందువల్ల దాన్ని కూడా ప్రజల్లోకి ప్రముఖంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త పైన ఉంది. మరి అదేవిధంగా మరి కోనసీమ జిల్లాకు సంబంధించి కొన్ని సమస్యల్ని పెద్దలు ప్రస్తావించడం జరిగింది. ఆ సమస్యల్ని మనం ఏ విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే దానిపైన మనం ఏ రోజైతే ఇక్కడ కార్యక్రమం చేపట్టామో మనం విజిట్ చేయడం, అటువంటి ప్రాంతాలు విజిట్ చేయడం, వాటికి సంబంధించిన సమాచారం సేకరించి కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం, కలెక్టర్ ఎస్పీల దృష్టిలో పెట్టడం, ఇతర ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టడం, రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఎవరెవరు ఏ అధికారుల దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్లాలనే దానిపైన ఆలోచన చేసి అక్కడ కూడా ఒక బృందంగా వెళ్ళి ఇవ్వడం, లేకపోతే ఏ విధంగా ఇవ్వాలి అనే దానిపైన ఏ అంశమైనా మనం ఒక విషయాన్ని తీసుకున్నప్పుడు దాన్ని ప్రతిఫలం చూపించాలి ప్రజలకు. ఆ విధంగా ముందుకెళ్ళాలి, లాజికల్ కంక్లూజన్ తీసుకురావాలి. కానీ ఏదో ఇక్కడ మీడియా ముందు మాట్లాడి మీడియా విషయాలపైన దృష్టి సారించి ఆ విషయాన్ని లాజికల్ కంక్లూజన్ తీసుకురాకుండా ఉంటే ప్రజలపైన ప్రజలకు మన పట్ల నమ్మకం ఉండదు. ఈ కొన్ని విషయాలు మనం సాధించి దాని ప్రతిఫలం ప్రజలకు చూపించిన రోజున ప్రజలు కూడా మనం అంటే ఒక నమ్మకం, గౌరవం పెరుగుతుంది. ఆ విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలి. ఏదైతే రాష్ట్ర పార్టీ అప్పగించిన బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రతి నెల ఏ రోజు అందుబాటులో ఉండాలని రాష్ట్ర పార్టీ నిర్ణయిస్తే ఆ ప్రకారంగా వచ్చి మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో నేను తప్పనిసరిగా కృషి చేస్తానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఇవాళ నాకు ఘనంగా స్వాగతం పలికిన మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.